డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్య అంశాలు. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం కారణంగా స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నట్లు DSP సాయి ఈశ్వర్ యశ్వంత్ తెలిపారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కనిగిరి సబ్ డివిజన్లో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. గురువారం రాత్రి కనిగిరి DSP సాయి ఈశ్వర్ యశ్వంత్ ఆధ్వర్యంలో పామూరు బస్టాండ్, ఒంగోలు బస్టాండ్ సెంటర్లో పలు వాహనాలను ఆయన తనిఖీ చేశారు. అనుమానిత వ్యక్తులను సైతం ఆయన స్వయంగా పరిశీలించారు. పలు లాడ్జీలను కూడా ఆయన తనిఖీ చేశారు. ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ సెంటర్ను కూడా ఆయన పరిశీలించారు. అనుమానిత వ్యక్తుల యొక్క ఆధార్ కార్డును కూడా ఆయన పరిశీలించారు. అనంతరం జరిగిన విలేకరుల సమావేశంలో DSP సాయి ఈశ్వర్ యశ్వంత్ మాట్లాడుతూ, ప్రజలకు పోలీస్ వ్యవస్థ అండగా ఉంటుందని DSP సాయి ఈశ్వర్ యశ్వంత్ అన్నారు. రౌడీ షీటర్లు, అనుమానిత వ్యక్తులపై నిఘా ఉంటుందని ఆయన తెలిపారు. అనుమానిత వ్యక్తుల యొక్క సమాచారాన్ని పోలీసులకు తెలియజేయాలని ఆయన ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో కనిగిరి CI Sheikh Khajavali, Kanigiri SI Sriram, Hanumanthunipadu SI Madhavarao, PCPalli SI Kotaiah, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనకు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మనం కనిగిరి సబ్ డివిజన్ అండ్ మిగిలిన సబ్ డివిజన్స్ అన్ని జిల్లా మొత్తం మీద మనకు మీ అందరికీ తెలుసు, India Pakistan war kind of situation ఉంది కాబట్టి ప్రజలకి మెయిన్ మనం ఇప్పుడు చేసే స్పెషల్ డ్రైవ్ రీజన్ ఏంటంటే, ప్రజలకు మనము ఎవరు భయపడద్దు, మా సివిల్ ఫోర్స్గా మేము పోలీసులు ఉన్నాము అనే ఒకటి భరోసా ఇవ్వడానికి మాత్రము ఈరోజు మనకు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మనం ఈరోజు 9 to 11 o'clock special drive అనేది కండక్ట్ చేస్తున్నాము. ఈ డ్రైవ్లో భాగంగా లాడ్జెస్ చెకింగ్ కానీ, వెహికల్ చెకింగ్ కానీ, సస్పెక్ట్స్ ఎవరైనా తిరుగుతున్నారా, at the same time rowdy sheeters కానీ, సస్పెక్ట్ షీట్స్ కానీ, లేకపోతే ఇతరులు ఎవరైనా మనము కార్డన్ సెర్చ్ కానీ, ఎనీ ఆపరేషన్కి 9 to 7 చేయమని ఈరోజు మనకు చెప్పడం జరిగింది. దీని మెయిన్ ఉద్దేశం మనం మళ్ళీ రిపీట్ చేస్తున్నాము, ప్రజలు ఎవరు కూడా ఎటువంటి సిచ్యువేషన్లో అయినా పోలీసులు ఉన్నాము, ఖచ్చితంగా అందరూ కూడా ధైర్యంగా ఉండండి, మీకు మేము ఉన్నాము అనేటటువంటి ఒక భరోసా ఇవ్వడానికి చేస్తున్నాము. ఎవరైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ కానీ లేకపోతే మీకు ఏదైనా ఇబ్బందికరమైన స్టేజ్లో ఉంటే ఇమీడియట్గా పోలీసులకు తెలపండి, మేము నెక్స్ట్ సెకండే రెస్పాండ్ అవుతామండి. Thank you.